బిజినెస్ మ్యాన్ విజయం తర్వాత పూరి జగన్నాథ్ ఆలోచన తీరులో మార్పు వచ్చినట్టుంది. అందుకేనేమో తనకు అచ్చొచ్చిన పాత కాంబినేషన్ తో మళ్లీ రంగంలోకి దిగుతున్నాడు. ఇప్పటికే మహేష్ తో భారీ విజయాన్ని అందుకున్న పూరి మళ్లీ రవితేజతో రికార్డుల్ని సృష్టించేందుకు సిద్ధమవుతున్నాడు.
తీరా బాబు,
ఏంటండి తొందరగా వచ్చేస్తున్నారు? హెల్త్ బాగాలేదు.
వచ్చేస్తుందిరా బాబు.
టాబ్లెట్ వేసి పడుకుని నిద్రట్నేవారు వీళ్ళు ఎంత గొడవ. ఏంటి నిద్రపోనీకుండా?
ఆ పిల్ల వచ్చేస్తుంది, ఏం చేద్దాం ఇతన్ని? ఓ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇస్తే టమాటోస్ ఐడియా ఇస్తాం.
Energetic star Ravi Teja, dashing director Puri Jagannadh the Tollywood లో హిట్ కాంబినేషన్. ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి లాంటి హ్యాట్రిక్ విజయాలు అందుకున్న వీరిద్దరూ మరోసారి ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. పక్కా కమర్షియల్ అంశాలతో రవితేజ మార్క్ వినోదంతో, పూరి మార్క్ డైలాగ్స్ తో ఈ సినిమా రూపొందనుంది.
కాలర్ రా.
చంటిగాడు ఎవడరా? చంటిగాడు నాకేంది?
నేనేరా. అరే నేను ఒక పర్సనల్ విషయం అడుగుతాను, నీకు డాడీలు ఒక్కళ్ళా ఇద్దరా? గట్టి కొట్టావురా, నీకు చాలా పౌరుషం ఉంది. నీకు ఒక్కరే డాడీ. ఒరే నీకు ఒక్కరే డాడీ అయితే ఈ కాలర్ పట్టుకున్నావు చూడు, దీన్ని వదలకు. అట్లీస్ట్ వదలకుండా ఉండటానికి ట్రై చేయి. చేస్తావా?
ఈ సినిమాకు దేవుడు చేసిన మనుషులు అనే టైటిల్ ను ఖరారు చేశారు. ఇటీవలే ఊసరవెల్లి వంటి హిట్ ను అందుకున్న బివిఎస్ఎన్ ప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాడు. గతంలో రవితేజ, పూరి జగన్నాథ్ విజయాల్లో కీలక పాత్ర పోషించిన ఇలియానా ఇందులోనూ కథానాయికగా నటిస్తోంది.
I love this guy. నీ పేరేంటి?
రాజ్, హల్వా రాజ్. మీ పెద్దోళ్ళు ఉన్నారే, మా పిల్లల ప్రేమలను ఎప్పుడు అర్థం చేసుకోరు.
Stop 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 stop. I love you.
రే కిక్కు, నచ్చావురా.
దేవుడు చేసిన మనుషులు సినిమాకు పూరి జగన్నాథ్ కథ, మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అందిస్తున్నాడు. రఘు కుంచే సంగీత దర్శకుడు. ఫిబ్రవరి పదిహేడు నుంచి ఈ ప్రాజెక్ట్ షూటింగ్ పట్టాలు ఎక్కనుంది.